సో ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు మేలుకోవాలి అంటున్నారు కేటీఆర్. కాంగ్రెస్ కి ఎనిమిది, బీజేపీకి ఎనిమిది స్థానాలు ఇచ్చినందుకు తెలంగాణ ప్రజలకు కేంద్రం ఇచ్చింది గుండు సున్నా అంటున్నారు కేటీఆర్. లోక్సభలో గులాబీ కండువా ఉండి ఉంటే ఇప్పుడు పరిస్థితి వేరేలా ఉండేదని, ప్రాంతీయ శక్తులు బలంగా ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదంటున్నారు. యాచించి కాదు, శాసించి డిమాండ్లు సాధించుకోగలిగే వాళ్ళమని కేటీఆర్ అన్నారు. పదహారు మంది ఎంపీలతో చంద్రబాబు కేంద్రాన్ని శాసిస్తున్నారు. రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే తెలంగాణ నుంచి పదహారు మంది ఎంపీలు నోరు మెదపలేదన్నారు కేటీఆర్.
ఇవాళ అదే పదహారు స్థానాలతో చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రాంతీయ శక్తి బలంగా ఉంటే ఏం సాధించుకోవచ్చో సంకీర్ణ ప్రభుత్వంలో చూపెడతా ఉన్నారు. పదిహేను వేల కోట్లు ఒక్క ఏపీ క్యాపిటల్ డెవలప్మెంట్కే ఆయన తీసుకున్నారు. అదేవిధంగా బీహార్కు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేవలం రహదారుల కోసం మాత్రమే ఇచ్చినారు. కానీ తెలంగాణకు పదహారు మంది పార్లమెంట్ సభ్యులున్నా ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళు, ఎనిమిది మంది బీజేపీ వాళ్ళు, దక్కింది మాత్రం గుండు సున్నా. అందుకే స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణ కెన్నటికైనా శ్రీరామ రక్ష. ప్రాంతీయ శక్తులు బలంగా ఉంటే, ప్రాంతీయ పార్టీల నాయకత్వం బలంగా ఉంటేనే రేపటి సంకీర్ణ యుగంలో కూడా మనం శాసించే పరిస్థితి ఉంటుంది. శాసించి సాధించుకోవాలి తప్ప యాచించి సాధించుకుంటే ఏది కూడా రాదు. రేపటికైనా తప్పకుండా ఇవాళ ఈ ఎనిమిది బీజేపీ ఎంపీలు అక్కడ పార్లమెంట్లో కూర్చున్నారు. తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే ఒక్క ప్రాజెక్టు కూడా రాకపోతే కనీసం నోరు కూడా మెదపలేదు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, నోరు మెదపలేదు. అదేవిధంగా ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే కూడా నోరు మెదపలేదు. అదే ఈరోజు అక్కడ గులాబీ కండువాలు కప్పుకున్న బీఆర్ఎస్ సైనికులు అక్కడుంటే ఇవాళ పార్లమెంట్లో ఎట్లా ఉండేదో పరిస్థితి ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అందుకే భవిష్యత్తులోనైనా తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన మాట, మన ప్రాంత హక్కులు కాపాడాలంటే, మన రాష్ట్ర హక్కులు కాపాడాలంటే, మనకు నిధులు రావాలంటే ఈ సంకీర్ణ శకంలో తప్పకుండా కేసీఆర్ గారు లాంటి బలమైన నాయకులు, బలమైన బీఆర్ఎస్ లాంటి పార్టీలను ఎంత మద్దతు ఇచ్చి ఎంత సంఖ్యాపరంగా బలోపేతం చేస్తే అంత రాష్ట్రానికి లాభం అనే మాట కూడా మళ్ళొక్కసారి గుర్తు చేస్తూ, ఈ బడ్జెట్లో కూడా గుండు సున్నానే ఇచ్చినందుకు మరి కేంద్ర ప్రభుత్వానికి మరి ఎనిమిది ఎంపీలు ఇచ్చినా మీరు గుండు సున్నా ఇచ్చినందుకు తెలంగాణ ప్రజలు భవిష్యత్తులో అన్ని గమనిస్తున్నారు, అన్ని ఆలోచన చేస్తున్నారు. తప్పకుండా తగు రీతిలో నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తాం.